నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నా ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల నూట యాభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల ఐదు వందల యాభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై ఐదు వేల ఐదు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర ఎనభై ఎనిమిది రూపాయల అరవై పైసల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు ఎనిమిది వందల ఎనభై ఆరు రూపాయల వద్ద వంద గ్రాములు ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఎనభై ఎనిమిది వేల ఆరు వందల రూపాయల వద్ద అవుతూ ఉంది అలాగే మనం కువైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు ఒక గ్రాము బంగారం ధర ఇరవై నాలుగు దినార్ల నాలుగు వందల ముప్పై ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు దినార్ల నాలుగు వందల ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఒక్క దినారు మూడు వందల యాభై ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర దినార్ల మూడు వందల పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల నూట ముప్పై ఎనిమిది రూపాయలు అవుతుంది పది గ్రాములు అరవై ఒక్క వెయ్యి మూడు వందల ఎనభై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల నూట అరవై రూపాయలకైతే ఉంది ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి రేపటిద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్